ఫ్రెండ్స్, ఒక రెండు వేలు వరకు వీళ్ళకి మిగులుతుంది. అదే business ఎక్కువ ఉన్న చోట అయితే ఇంకా ఎక్కువే మిగులుతుంది అనమాట. అంటే సెంటర్ని బట్టి మంచి ప్రాఫిటబుల్ business మీరు సొంతంగా పెట్టుకోవచ్చు. చూడండి, మీరు తీసుకున్న నిర్ణయాన్ని బట్టే మీకు అంటే మీకు ఇన్వెస్ట్మెంట్, నెక్స్ట్ మీకు ప్రాఫిట్, మీరు ఎటువంటి business చేయాలని నిర్ణయించుకుంటున్నారు, ఇవన్నీ. ఇప్పుడు వీళ్ళు పెట్టేది ఏంది, అల్లం టీ అనమాట. ఇది యాక్చువల్లీ వీళ్ళు అల్లం దంచేసి టీ పొ టీ పొడి వేసి మరగపెట్టి దానికి తగ్గట్టు షుగర్ వేసి ఇలా వడబోసి దాంట్లో పోసి పెట్టేస్తారు. దీంట్లో ఉండే ప్లస్ ఏంటంటే నార్మల్గా మీకు ఇతర టీలు అనుకోండి, అది ఖచ్చితంగా అంటే ఆ టీ మాస్టర్లే పెట్టాలన్నమాట. అంటే మీకు డికాషన్ టీ ఉంటుంది కదా, లైట్, మీడియం, స్ట్రాంగ్ అంటారు. ఎవరికి నచ్చింది డబల్ స్ట్రాంగ్ తాగే వాళ్ళు కూడా ఉన్నారు, చేదుగా ఉంటుంది. సో అది అప్పుడప్పుడు జగ్లో ఆ టీ పొడి అనేది టీ ఆకులు మారుస్తూ ఉండాలి. అది చాలా అంటే ప్రొఫెషనల్స్ వరకే చేయగలరు, ఎందుకంటే టీ గ్లాస్ పైకి ఎత్తి కొట్టాలన్నమాట టీ, మీరు చూసుంటారు. సో అది కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. అదే ఇటువంటి అల్లం టీ అనుకోండి, ఎవరైనా ఒకసారి ఆ కొలత చూసుకున్నారంటే చాలన్నమాట. ఓకేనా? వీళ్ళు ఒక లీటర్ పాలకి అర లీటర్ వాటర్ యాడ్ చేస్తున్నారు. అన్నీ మన కళ్ళ ముందరే చేస్తారు వీళ్ళు. సో ఏది దాపరికాలు ఏమి ఉండదు. చక్కగా అల్లం దంచి మన కళ్ళ ముందరే ఫ్రెష్గా నీట్గా కడిగి పెట్టుకొని ఉంటారు. ఆ అల్లం దీంట్లో వేసి చక్కగా మరగబెడుతున్నారు చూడండి. కనుక చాలామంది అంటే వాటర్ కలిపినా కూడా అల్లం యాడ్ అవ్వడం వల్ల హెల్త్ హెల్త్కి మంచిదే తప్ప చెడు ఏమి కాదనమాట. సో ఇది ఈ స్టైల్లో మీరు పెడితే ఖచ్చితంగా ఇప్పుడు ఫ్రాంచైజ్ చూ అంటే మీరు చూస్తున్నారు కదా, ఫ్రాంచైజ్ అంటే ఒక లక్షన్నర రెండు లక్షలు అలా ఉందన్నమాట. ఏది tea franchise మన తెలుగు రాష్ట్రాల్లో బోల్డ్ అన్ని కంపెనీలు వచ్చేసాయి. సో అంటే ఆ ఫ్రాంచైజ్ మోడల్ తప్పని చెప్పట్లేదు, కాకపోతే అది వాళ్ళ లాభం కోసం. ఇప్పుడు లక్షన్నర అంటే వాళ్ళ ఖర్చు మొత్తం లక్ష ఇరవై లక్ష పదివేలలో అయిపోతుంది. ఒక ఒకరికి ఫ్రాంచైజ్ ఇస్తే మినిమం ఒక నలభై వేలు అయినా ఆ డిపాజిట్ అమౌంట్లోనే వాళ్ళకి మిగులుతుంది. ఇది కాకుండా వాళ్ళ దగ్గరే టీ పొడి ఇవన్నీ కొనాలి అని ఒక అగ్రిమెంట్ కూడా వేస్తారు కొంతమంది. అలా వేసుకుంటే కూడా దాంట్లో వచ్చే ప్రాఫిట్ ఇవన్నీ చూసుకుంటే కూడా వాళ్ళకి ఒక ఫ్రాంచైజ్ మీద మినిమం ఒక అరవై వేలు డెబ్బై వేలు ఎత్తగానే మిగులుతుంది అనమాట. ఇంకా తర్వాత వీళ్ళకి business ఉంటే వాళ్ళ దగ్గర టీ పొడి కొంటారు, వీళ్ళకి సరిగా business లేకపోతే business లేదనేస్తారు. అలా ఉంటుంది పరిస్థితులు. సో ఆ ఫ్రాంచైజ్ ఇచ్చే వాళ్ళు కూడా ఏం టార్గెట్ చేస్తారు, ముందు వచ్చే ఆ డెబ్బై వేల వరకు ఆదాయం మన దగ్గర నుంచి తీసుకొని తర్వాత ఒకవేళ వాళ్ళకు business బాగుందనుకోండి కంటిన్యూగా సరుకులు సప్లై ఇవ్వడం. అంటే రకరకాల టీలు పెడతారు కదా, ఒక పదిహేను ఇరవై రకాల టీ, దానికి కావాల్సిన ఆ మొత్తం కూడా అది ప్రీమిక్స్ ఉంటుంది కదా, ఆ ప్రీమిక్స్ మొత్తం మనకి సేల్ చేస్తారనమాట. దాంట్లో కూడా వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది. లేదు దురదృష్టవశాత్తు మనకు business లేదు, చాలా టీ షాప్స్ మూసేస్తున్నారు. అలా మూసేశారనుకోండి, ఆ వచ్చిన డెబ్బై వేలతో వాళ్ళు సర్దుకోవడం. సో ఇక్కడ లాస్ ఫ్రాంచైజ్ తీసుకునే వాళ్ళే అయ్యే అవకాశం ఉంటుందే తప్ప ఫ్రాంచైజ్ ఇచ్చే వాళ్ళు లాస్ అయ్యే అవకాశం కళ్ళలో కూడా లేదు. ఎందుకంటే మీరు డబ్బులు కడితే కదా వాళ్ళు వచ్చి రెడీ చేసి ఇచ్చేది, అంతే కదా. కనుక ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నార్మల్గా tea franchise అంటే ఆ టీ షాప్కి అడ్వాన్స్ అద్దె అన్నీ మీదే అనమాట. జస్ట్ వాళ్ళు వచ్చి ఏముంది, ఒక సేమ్ ఇలా ఒక కౌంటర్ రెడీ చేస్తారు, బోర్డులు ఇవన్నీ రెడీ చేస్తారు. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ప్రాఫిట్ రావాలి అనుకుంటే చక్కగా ఒక షటర్ తీసుకోండి, సిట్టింగ్ కంపల్సరీ ఉండేలా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు వచ్చి కూర్చొని తాగాలనుకుంటారు. మీరు ముంబై అంతా వెళ్ళిపోతే చాలా చోట్ల సిట్టింగే ఉన్నాయన్నమాట. చక్కగా టీ బిస్కెట్ పెట్టుకొని అలా మీరు సిట్టింగ్ పెట్టండి. ఒక మూడు నాలుగు రకాలు, కనీసం ఒక ఐదు రకాల టీ పెట్టండి. ప్రీమిక్స్లు విడిగానే దొరుకుతున్నాయి. ఫస్ట్ ఇంట్లో మీరు ట్రై చేయొచ్చు టేస్ట్ ఎలా ఉందో అనేది. నెక్స్ట్ మీరు కూల్ డ్రింక్స్ కూడా పెట్టుకోండి. కోక్ వాళ్ళు కోక్ కంపెనీ కానీ పెప్సీ కంపెనీ కానీ చెప్తే వాళ్ళే తీసుకుని వచ్చి ఫ్రిడ్జ్ పెట్టేస్తారు ఫ్రీగా. వాళ్ళ ఫ్రిడ్జ్ మన దగ్గరే పెట్టేస్తారు, కరెంట్ వరకే మనది. సో మొత్తం ప్రాఫిట్ తప్ప లాస్ రాదు. ఇప్పుడే పెట్టండి.